విద్యుత్ కొనుగోళ్ల విషయంలో మాజీ ముఖ్యమంత్రి మాజీ తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ అవకతవకలకు పాల్పడ్డారా? నిజంగా విద్యుత్ కొన్ని తక్కువకు రావాల్సిన విద్యుత్ని ఎక్కువ ధర పెట్టి కొన్నారా? ఏం జరిగింది విద్యుత్ కొనుగోలు విషయంలో? ఛత్తీస్గఢ్ నుంచి రావాల్సిన విద్యుత్ని అధిక ధర వెచ్చించి కొన్నారని ఆరోపిస్తూ అందులో ఎన్నో అవకతవకలు జరిగాయి అనే కోణంలో ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి సిబిఐ నోటీసులు కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో విచారణకు హాజరు కావాలని కూడా అందులో పేర్కొన్న పరిస్థితి. అయితే హాజరు కావాల్సిన అవసరం లేదు, అసలు ఏం జరిగింది, కేసీఆర్ అనేవాడు తప్పు చేయడు, తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసమే పనిచేశాడు ఈ పదేళ్ళు, ఎలాంటి పరిస్థితిలో ఎలాంటి సందర్భాల్లో కూడా కేసీఆర్ తప్పు చేయడం అనే కోణంలో ఇటు కమిషన్ చైర్మన్ ఎల్ నరసింహారెడ్డికి పన్నెండు పేజీల సుదీర్ఘ లేఖను కూడా ముఖ్యమంత్రి ఈరోజు రాయడం జరిగింది. ఏం జరిగింది మొదటి నుంచి, తెలంగాణ వచ్చిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఏం జరిగింది, ఎలాంటి కొనుగోలు చేశాం, విద్యుత్ నిరంతరాయ విద్యుత్, నాణ్యమైన విద్యుత్ తెలంగాణ ప్రజానికానికి ఏ విధంగా ఇచ్చాం, తెలంగాణ రైతాంగానికి ఏ విధంగా ఇచ్చాం, ఎంతకు కొనాం అనే కోణంలో ఒక సుదీర్ఘమైన లేఖను కూడా రాశారు. తాను విచారణకు హాజరు కావాల్సిన అవసరం లేదు, ఈ లేఖలో పూర్తి వివరాలు పొందుపరిచాం అనే కోణంలో ఈ లెటర్లో కేసీఆర్ స్పందించడం జరిగింది. చూడాలి ఈ కమిషన్కి రాసిన లెటర్ పట్ల కమిషన్ ఏమంటుంది, విచారణకు హాజరు కావాలని మరో లెటర్ ఇటు కేసీఆర్కి రాస్తుందా, మరో నోటీస్ సర్వ్ చేస్తుందా, లేకపోతే ఇందులో ప్రభుత్వ జోక్యం ఎంతవరకు ఉంటుంది అనే కోణంలో ఆసక్తికర చర్చ అయితే జరుగుతోంది. మొత్తానికి ఏదైతే ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ విచారణకి రావాల్సిన హాజరు కావాల్సిన అవసరం లేదు, అంత క్రిస్టల్ క్లియర్గా ఉంది. తాను తెలంగాణ ప్రజల కోసమే, తెలంగాణ రైతాంగం కోసమే కష్టపడ్డాను, అందుకు సంబంధించే విద్యుత్తు కొనుగోలు, నాణ్యమైన విద్యుత్తు, ఇరవై నాలుగు గంటల విద్యుత్తు, రైతులకు ఉచిత విద్యుత్తు అందించాను అనే కోణంలో ఆయన లెటర్లో అన్ని వివరాలు పొందుపరిచిన సందర్భం కనిపిస్తోంది. ఇదే లెటర్ పట్ల ఇక కమిషన్ ఎలా స్పందిస్తుంది, అందుకు సంబంధించి ప్రభుత్వ ఏ విధంగా స్పందించబోతుంది అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.